హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న తాబేలు పిల్లల్ని చూడండి. ఇవి ఇప్పుడిప్పుడే నేల మీద అడుగులు వేస్తూ ఉన్నాయి. ఇవి సముద్రం వైపుకి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. సముద్రపు అలల్లో ఈదాలని అనుకుంటూ ఉన్నాయి. కానీ వీటన్నిటిలో కొన్ని మాత్రమే సముద్రాన్ని చేరుకుంటాయి. ఏవైతే బలంగా మరియు చురుగ్గా ఉంటాయో అవి మాత్రమే సముద్రాన్ని చేరుకోగలుగుతాయి. మిగతా అన్ని పిల్లలు కూడా ఏదో పక్షికి లేదా జంతువుకి ఆహారంగా మారిపోతాయి. అంటే బలమైన వాళ్ళకి ఈ ప్రపంచంలో చోటు దొరుకుతుంది. బలహీనులకి ఎలాంటి చోటు ఉండదు. పాతకాలంలో ప్రజలు చాలా బలంగా ఉండేవాళ్ళు. వాళ్ళు జీవించడానికి ఆహారం తినేవారు. కానీ మనం మాత్రం స్వార్థంతో జీవిస్తూ ఉన్నాం. పాలు అనేవి బలమైన ఆహారం. పాల కంటే 8 రెట్లు ఎక్కువ బలం మాంసాహారంలో ఉంటుంది. మాంసాహారం కంటే 10 రెట్లు బలం నెయ్యిలో ఉంటుంది. ఈ రోజుల్లో మనిషి ఒక చెంచా కంటే ఎక్కువ నెయ్యిని తినలేడు. అదే పాతకాలంలో ప్రజలు అందరూ ఎక్కువగా నెయ్యిని తినేవారు. ఆ రోజుల్లో ఒక మనిషి మోయగలిగే బరువును ఈ రోజుల్లో నలుగురు మనుషులు కలిసి కూడా మోయలేరు. వాళ్ళు ఈ ప్రపంచంలో నిజంగా జీవించారు. కానీ మనం మాత్రం కష్టంగా జీవిస్తున్నాం. ఈ రోజు వీడియోలో మనం ఒక స్టోరీ చెప్పుకోబోతున్నాం. ఈ స్టోరీ ద్వారా చెప్పే ఎన్నో విషయాలు మన జీవితంలో ఉపయోగపడతాయి. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. పురాతన కాలంలో ఒక రాజ్యానికి రాజు చాలా పరాక్రమంతుడు. ఆ రాజ్యం మీద దండెత్తాలి అంటే చుట్టుపక్కల రాజ్యాల రాజులు 100 సార్లు ఆలోచించేవారు. ఆ రాజ్యం యొక్క రాజు అలాగే వారి సైన్యం చాలా బలమైనదని వీళ్ళకి బాగా తెలుసు. ఆ రాజు తన ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాడు. ప్రజలకు మేలు కలిగే నిర్ణయాలనే తీసుకునేవాడు. కానీ ఆ రాజు తన ఇంటివైపు చూసినప్పుడు చాలా నిరాశగా ఫీల్ అయ్యేవాడు. ఆ రాజుకు ఇద్దరు పుత్రులున్నారు. పెద్దవాడు చాలా బలమైనవాడు. అన్ని యుద్ధ విద్యల్లో కూడా ఆరితేరాడు. మంచి నైపుణ్యం కలిగినవాడు. ఇతను ఏ విషయాన్నైనా చాలా త్వరగా నేర్చుకోగలుగుతాడు. రాజ్యంలో ఉన్నవారు అందరూ పెద్ద పుత్రుడే యువరాజు అవుతాడు అని చెప్పుకునేవారు. రాజు యొక్క చిన్న పుత్రుడు చాలా బలహీనమైనవాడు. అతను ఎలాంటి యుద్ధ విద్యలు కూడా నేర్చుకోలేకపోయాడు. ఏ విషయంలో కూడా అతనికి గొప్ప నైపుణ్యం లేదు. చిన్న పుత్రుడి గురించి ఆలోచించినప్పుడు రాజు చాలా బాధపడేవాడు. తన ఇద్దరు పుత్రులకు సరిసమానంగా రాజ్యం లభించాలి అని రాజు కోరిక. చిన్న పుత్రుడు బలహీనంగా ఉండటం అతని తప్పు కాదు అని రాజుకు తెలుసు. చిన్న పుత్రుడి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలా అయితేనే మొదటి పుత్రుడిలాగా పరాక్రమవంతుడు అవ్వగలడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాజు ఒకసారి తన చిన్న కుమారుణ్ణి ఒక ఆశ్రమానికి తీసుకెళ్లాడు. ఆ రాజు ఎక్కడైతే శిక్షణ పొందాడో తన గురువు దగ్గరికే కుమారుణ్ణి తీసుకెళ్లాడు. రాజు గురువుతో ఇలా చెప్పాడు, గురుదేవా, నా చిన్న కుమారుడు మీ దగ్గర నుంచే విద్య నేర్చుకోవాలని ఆశ. తనకి ఏమీ తెలియదు, ఎందులోనూ నైపుణ్యం లేదు. కానీ నా మొదటి కుమారుడు చాలా పరాక్రమవంతుడు. అతను ఒంటరిగానే రాజ్యాన్ని పరిపాలించగలడు.
రెండవ కుమారుడి గురించి ఆలోచిస్తేనే నాకు చాలా బాధగా ఉంటుంది. నా ఇద్దరు కుమారులకు సరి సమానంగా అధికారం లభించాలి. నాకు వాళ్ళిద్దరి విషయంలో ఎలాంటి భేదాభిప్రాయం లేదు. ఇదంతా విని గురువు ఇలా అన్నారు, రాజా, నీ చిన్న కుమారుడి సమస్య గురించి నాకు తెలుసు. నువ్వు కొన్ని రోజులు ఇతన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపో. నువ్వు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు నీ కుమారుల్లో మార్పు నువ్వే గమనిస్తావు. ఇది నా మాట అని చెప్పాడు. గురువు మీద రాజుకి చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే గురువు చాలా గొప్పవాడు. నా కొడుకును చూడగానే వాడికి ఉన్న సమస్యని గురువు పసిగట్టారు. గురువు మీద నమ్మకం ఉంచి రాజు తన కొడుకుని ఆశ్రమంలో వదిలి వెళ్ళిపోయాడు. రాజు చిన్న కొడుకు అదే ఆశ్రమంలో జీవించడం మొదలుపెట్టాడు. చాలా రోజులు గడిచిపోయాయి. గురువు సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకానొక రోజు గురువు శిష్యుడితో, ఈరోజు నీకు ఒకటి చూపించాలి అనుకుంటున్నాను అని గురువు శిష్యుడి చేయి పట్టుకుని ఒక పర్వతం మీదకి తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత, ఈరోజు నేను నేర్పించబోయే విషయాన్ని నీవు చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు నువ్వు నేర్చుకోకపోతే జీవితంలో ఎప్పటికీ ఏదీ చేయలేవు. నువ్వు ఇంటికి తిరిగి వెళ్లే సమయం వచ్చేసింది. నువ్వు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చావు అని ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను. గురువు శిష్యుణ్ణి పైకి చూడమన్నాడు. పైన ఒక పక్షి కనిపించింది. అది తన పిల్లల్ని పంజాతో పట్టుకుని ఉంది. ఆ పక్షి చాలా ఎత్తుకు ఎగురుతూ ఉంది. ఆకాశంలో ఉన్న మబ్బుల్ని దాటి ఎగురుతోంది. అక్కడికి వెళ్ళాక తన పిల్లల్ని వదిలేసింది. గురు శిష్యులు అక్కడ జరిగేదంతా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఆ పక్షి తన పిల్లల్ని విడిచిపెట్టగానే అవి వేగంగా కిందకి పడుతూ ఉన్నాయి. అవి కిందకి వస్తూ ఉండగా వాటి రెక్కల్ని కొట్టడం మొదలుపెట్టాయి. కానీ వాటి రెక్కలు ఇంకా విచ్చుకోవటం లేదు. అలా అవి కిందకి పడుతూనే ఉన్నాయి. అప్పుడు వెంటనే ఒక పంజా వచ్చి వాటిని పట్టుకుంది. ఆ పంజా ఎవరిదో కాదు, వాటి తల్లిదే. ఆ తర్వాత తల్లి మళ్లీ వాటిని పైకి తీసుకెళ్ళింది. మళ్లీ ఆకాశం నుంచి వదిలేసింది. అది చూసి గురువు శిష్యుడి చేయి పట్టుకుని ఒక చెట్టు దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ చెట్టు మీద ఒక పక్షి గూడు ఉంది చూడు, ఆ గూడుని జాగ్రత్తగా గమనించు అని చెప్పాడు. ఆ గూడు లోపలే పక్షి పిల్లలు నివాసం ఉంటాయి. అలాగే ఈ చెట్టును కూడా జాగ్రత్తగా గమనించు. ఈ చెట్టు మీద చాలా పూలున్నాయి, కానీ గూడులో ఒక్క పువ్వు కూడా లేదు. పక్షి తలుచుకుంటే తన పిల్లల్ని సౌకర్యవంతంగా పూల మీద పడుకోబెట్టగలదు. కానీ ఆ పక్షి అలా చేయదు. ఎందుకంటే పూల మీద పడుకుంటే పిల్లలు కేవలం పక్షులు మాత్రమే అవుతాయి. కానీ కఠినమైన మరియు అసౌకర్యమైన గూడులో నివసిస్తేనే సమర్థత కలిగిన పక్షులుగా మారగలవు. నువ్వు కూడా ఒక రాజుకి పుత్రుడివే. అలా అని నువ్వు పూల పాన్పు మీద ఉండకూడదు. నువ్వు కూడా కష్టాల్ని అనుభవించాలి. ఆ అనుభవంతో కొత్త విషయాల్ని నేర్చుకోవాలి. అలా నీకు నీవే సమర్థవంతుడిగా మారాలి. ఇదే విషయాన్ని ఆ పక్షి కూడా చేస్తోంది. తన పిల్లలకి ఎగరడం నేర్పిస్తోంది. పదే పదే తన పిల్లల్ని ఆకాశం నుంచి వదిలేస్తోంది. అంత కఠినంగా ప్రవర్తిస్తేనే పిల్లలు ఎగరడం నేర్చుకుంటారు అని పక్షికి బాగా తెలుసు. తన మూలాల్ని తల్లి పిల్లలకు నేర్పిస్తోంది. సమర్థులుగా ఉంటేనే తన పిల్లలు ఈ ప్రపంచంలో జీవించగలవు అని ఆ పక్షికి బాగా తెలుసు. నువ్వు కూడా ఒక రాజుకి పుత్రుడివే. నువ్వు సమర్థుడిగా మారకపోతే ఒకరోజు నువ్వు చంపబడతావు. గురువు మాటల్ని విని శిష్యుడు చాలా నేర్చుకున్నాడు. శిష్యుడు గురువుతో ఇలా అన్నాడు, గురుదేవా, నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. నేను ఒక రాజుకు పుత్రుణ్ణి అని నాకు తెలుసు. నేను ఇప్పుడు ఉన్న విధంగా జీవించలేను. అది విని గురువు శిష్యుణ్ణి ఆశ్రమానికి తీసుకెళ్లారు. నేను నీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. వాటిని నీవు జీవితమంతా గుర్తుపెట్టుకోవాలి.
ఆ పక్షి నుండి నీవు చాలా విషయాలు నేర్చుకున్నావు. కానీ ఆ పక్షి పిల్లలు నీలాగా జ్ఞానాన్ని సంపాదించలేవు. ఎందుకంటే నువ్వు ఒక మనిషివి. మనిషిలాగానే నువ్వు శరీరాన్ని మార్చుకోవాలి. ఈరోజు నేను చెప్పబోయే కొన్ని విషయాల్ని నువ్వు ఇంటికి వెళ్ళి తప్పకుండా పాటించాలి. అప్పుడే నువ్వు అసలైన రాజుగా మారుతావు. నీ శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచుకోగలుగుతావు. ఎందుకంటే ఒక రాజు ఎప్పుడూ అస్వస్థతగా ఉండకూడదు. అందుకే ఈ మాటల్ని నువ్వు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మొదటి విషయం ఏంటంటే రోజూ ఉదయం తొందరగా నిద్రలేవాలి. నువ్వు మనిషివి కాబట్టి 6 నుంచి 8 గంటల నిద్ర సరిపోతుంది. అంతకంటే ఎక్కువసేపు ఎప్పుడు నిద్రపోకూడదు. ఉదయం తొందరగా నిద్రలేచి రాజు చేయాల్సిన పనులు పూర్తి చేయాలి. రోజు ఉదయాన్నే యోగా మరియు ప్రాణాయామం చేయాలి. నీ శరీరాన్ని ఎంత స్వచ్ఛంగా ఉంచుతావో నీ లోపల మనస్సుని కూడా అంతకంటే ఎక్కువ స్వచ్ఛంగా ఉంచుకోవాలి. నీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మానసిక శక్తి నీకు ధ్యానం వల్ల లభిస్తుంది. ఎక్కువసేపు ధ్యానం చేయాలి. రోజు ఉదయం తొందరగా లేచి ప్రాణాయామం, యోగా చేయాలి. ఇలా చేస్తేనే నువ్వు బలంగా మారగలుగుతావు. ఒకరోజు 10 నిమిషాలు లేటుగా లేస్తే ఒక కొరడా దెబ్బ తినండి. రెండో రోజు 20 నిమిషాలు లేటుగా లేస్తే 2 కొరడా దెబ్బలు. ఇలా చేయటం వల్ల కేవలం 4 నుంచి 5 రోజుల్లో సరైన సమయానికి నిద్రలేస్తావు. ఇంకో విషయం ఏంటంటే రోజు మంచి ఆహారం తీసుకో. అనారోగ్యం కలిగించే ఎలాంటి ఆహారం కూడా తీసుకోకూడదు. పళ్ళు, పాలు, ఆకుకూరలు, కాయగూరలు లాంటి మంచి ఆహారం తీసుకో. నీ మనసుల్లో ఏదైనా సందేహం, చింతను కలిగించే విషయాలుంటే వెంటనే వాటిని కుటుంబంతో పంచుకో. అలాంటి విషయాల్ని మనసులో దాచుకోకూడదు. ఒకవేళ దాచుకుంటే అది నిన్ను బలహీనుడిగా మారుస్తుంది. అందుకే ఎలాంటి విషయాన్నైనా ఫ్యామిలీతో షేర్ చేసుకో. ఎప్పుడూ సకారాత్మకంగా ఆలోచించు. నకారాత్మక విచారాల్ని నీ బుర్రలోనికి రానివ్వకు. అందరి జీవితంలో కూడా ఎత్తుపల్లాలు వస్తూ ఉంటాయి. మంచి చెడులు అందరి విషయంలో జరుగుతూ ఉంటాయి. సుఖ దుఃఖాలు వస్తూ పోతూ ఉంటాయి. జీవితంలో ఎన్ని కష్టాలు, ఇబ్బందులు వచ్చినా కూడా బాగా ఆలోచించాలి. ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నీ మనసులో ఎంత బాధ ఉన్నా అది ముఖం మీద కనిపించకూడదు. ఎందుకంటే నువ్వు ఒక రాజువి. రాజు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. అప్పుడే ప్రజలు కూడా నవ్వుతూ సంతోషంగా ఉంటారు. చివరి విషయం ఏంటంటే ఎప్పుడూ నువ్వు దానాలు, పుణ్యకరమైన పనులు చేయాలి. ఆ విషయంలో వెనక్కి తగ్గకూడదు. ఎందుకంటే దానాలు చేయటం వల్ల అసలైన ఆనందం కలుగుతుంది. దాంతో మనసు, శరీరం దృఢంగా తయారవుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ మాటలన్నీ విని శిష్యుడు గురువు కాళ్ల మీద పడి, గురుదేవా, మీరు నాకిచ్చిన శిక్షణని నేను జీవితాంతం గుర్తుపెట్టుకుని పాటిస్తాను. నా రాజ్యానికి తిరిగి వెళ్ళడానికి ఆజ్ఞ ఇవ్వండి అని శిష్యుడు అన్నాడు. గురువు ఆజ్ఞతో అతను రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.